6 guarantees విషయానికి వస్తే పెద్ద దోకా అనిపించిందా అన్న మీకు ఎప్పుడన్నా?
నీకు చెప్పు ఏది 6 గ్యారంటీస్లో కాలేదో
ఏదైందని అనుకుంటారన్నా మీరు?
చెప్పు నువ్వు, ఇది కాలేదన్నది చెప్పు.
అంటే ఏది అడిగినా కూడా ఇప్పుడు రైతు రుణమాఫీ అంట నేను,
ఆహా, కానిది చెప్పు ఫస్ట్. అస్సలు జీరో, అసలు కానిది
కానిదా? కళ్యాణ లక్ష్మి, తులం బంగారం,
అది 2500 కూడా. ఈ 3 మహిళలకు సంబంధించిన ఇష్యూలో ఇవి వీటి విషయంలో ఎకనామికల్ ఇష్యూసే బర్డెన్.
2500 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ కాలే.
మీకు మిగతా వాటి విషయంలో మనం రైతు రుణమాఫీ చేసినాము. 21,000 కోట్లు చేస్తే పంజాబ్ రైతులకు చేసినామా, కర్ణాటక రైతులకు చేసినామా?
తెలంగాణ రైతులందరికీ చేసిరా?
తెలంగాణ రైతులకే చేస్తూ
తెలంగాణ రైతులందరికీ చేసిరా?
అందరికీ. ఇప్పుడు అందరు ఎలిజిబిలిటీ లేకుండా కూడా చేయమంటావా?
ఎలిజిబిలిటీ లేకుంటే
ఉన్న వాళ్లకు వంతుల వారీగా జరుగుతున్నది. 3 ఎకరాల వరకు వచ్చింది ఇప్పుడు నాకున్న సమాచారం. 3-5 ఎకరాలు రైతు భరోసాకు సంబంధించి కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ అసలు మీరు ఆలోచిస్తుంది 21,000 కోట్లు చేసింది ఎటు పోయింది అనేది ఎప్పుడైనా ఆలోచిస్తుండ్రా మీరు? ఎవరికి చేసిండ్రు, అది చేసిండ్రా లేదా? ఇప్పుడు నిన్న చూసిన హరీష్ రావు మనోడికి ఏ ఊరికైనా పోదాం, ఆ ఊర్లో 100% రైతు రుణమాఫీ అయింది అని అంటే నేను ముక్కు నేలకు రాస్తా అంటుండు. మరి నువ్వు మొన్న 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినావు, అందరు రైతులకు అయిందా?
కాలే కదా మరి 100% ఎక్కడ?
ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ పెట్టినాం కదా మనము. ఇంకొకటి ఏంటంటే 1 lakh లోపోల శాతం తగ్గున్నది, 2 lakhs above వాళ్ళ శాతం ఎక్కువ ఉన్నది. 2 lakhs above వాళ్ళు ఇప్పుడు నీకు 5 లక్షలు అప్పు ఉంది, నేను ఇచ్చే 2 లక్షల కొరకు నువ్వు 3 లక్షలు గ్యారంటీ కట్టాలి. 3 లక్షలు కట్టలేకపోతున్నారు కాదు, ఇది సమస్య. 2,10,000 ఉన్నాయనుకో, 10,000 ఇమీడియట్గా కడితే 2 లక్షలు అవుతున్నాయి. మనం 2 లక్షల వరకు రుణమాఫీ అన్నాం, 100% రుణమాఫీ అనలే.
ఓకే.
ఇక్కడ మీరు కండిషన్స్ ఏమున్నాయి? ఫస్ట్ మనం ఏం చేసినాం, 99,000, 1,50,000, 2 lakhs. 2 lakhs వచ్చినప్పుడు కన్స్ట్రెంట్స్ ఏమవుతున్నాయి? 2 lakhs 1 rupee ఉన్నా 1 రూపీ కట్టాలి, 1 lakh ఉన్నా 1 lakh కట్టాలి, 10 lakhs ఉన్నా 10 lakhs కట్టాలి, అప్పుడు 2 lakhs అవుతాయి. సో ఇట్లా కాకుండా అసలు మాకు గానే కాలే ఇట్లా ఇప్పటి వీళ్ళు అంటున్నారు. మరి
ఇప్పుడు ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి అంశము. ఇప్పుడు తులం బంగారం ఎప్పుడు ఇస్తారన్నా?
తులం బంగారం 2500, ఇంకొకటి ఉన్నది ఏంటిది, కాదు కాదు ఏంటి స్కూటీ.
4000 రూపాయల పెన్షను, స్కూటీలు.
ఇవి ఈ ఫినాన్షియల్ ఇయర్ బడ్జెట్లో మీరు 19thలో దానికి సంబంధించిన అలొకేషన్స్ రావచ్చు. ఎందుకంటే దీనికి కారణం కూడా నేను మళ్ళీ నువ్వు బడ్జెట్ లేదని చెప్పి తప్పించుకోకన్నా అని అనకుండా, మనం రెవెన్యూ రిసీట్స్ తగ్గడం ఒక ఎత్తు అయితే, అప్పుల వడ్డీకి కట్టేది కూడా ఒక పథక 53,000 కోట్లు వీటికి.
ఏ పథకం అడిగినా కూడా క్లియర్గా తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్ప అయింది, అప్పుల కుప్ప అయింది అని అంటారు తప్పించి కడతామని అంటారా?
ఇప్పుడు కాదు, మనం ఒక మాట ఇప్పుడు విను, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, మరి సబ్సిడీ మీరు 400 ఇస్తుండ్రా 500 ఇస్తుండ్రా అని అంటున్నావా నువ్వు?
ఇప్పుడు మీరు ఓన్లీ గ్యాసే చేస్తామని చెప్పలేదు కదా.
ఎన్ని లక్షల ఇను నేను చెప్తా, ఎన్ని లక్షల కుటుంబాలకు ఇస్తున్నాం అనేది ఒక లెక్కి, ఎంత సబ్సిడీ వస్తుంది చెయ్యి. ఒక కుటుంబానికి 200 యూనిట్ల ఫ్రీ పవర్ ఇస్తున్నాం మనం, దానికి ఎంత అవుతుందో లెక్కే. ఇప్పుడు 73,000 ఇండ్లకు పైచీలకు మొన్న ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేసినాం. ఇప్పుడు శాంక్షన్ చేయగానే ఇల్లు అగుపడాలి వాళ్ళకి, అంతే. 10 సంవత్సరాలు నువ్వేం కట్టినావురా అంటే నేను కట్టలేదు, నువ్వు కడతా అన్నావు కట్టు. ఏదో వెనకటి సినిమాల బాబుమోహన్ ఆ గుట్టను మోస్తా అంటాడు, బాగా తిండి పెడతారు మనోనికి, దంచి పెట్టి చికెన్ మటన్లు అన్నీ పెడతాడు. పోగానే ఆడ పోయి వంగుతాడు, వంగి ఈ బుట్ట నా భుజం మీద పెట్టినట్టు అన్నట్టుంది. ఇప్పుడు పథకాలు ఒక నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇవ్వాలనేది లక్ష్యం. మొదటి దశలో 94,000 అనుకుంటే 74,000కు శాంక్షన్స్ ప్లాన్ చేసిండ్రు, అవి వస్తాయి. దానికి కూడా చెప్పినాం 5 లక్షల రూపాయలు జనరల్ పీపుల్, జనరల్ ఇండ్లకు, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు. ఇది మీ ఖాతాలో ఎవరైతే శాంక్షన్ అయితే వాళ్ళ ఖాతాలో ఫిక్స్ అయ్యి లెవెల్ 1 బునియాది లెవెల్లో, లెంటల్ లెవెల్లో కొంత బిల్ రిలీజ్ అవుతుంది, పైన స్లాబ్ తర్వాత ఒక ఇట్లా ఒక ఊరికనే 500 లక్షలు తీసుకొని అమ్ముకుంటానికి తింటానికి కాదు. మీ ఇష్టం వచ్చిన భూమిలో మీ భూమిలో కట్టుకోండి, కొని కట్టుకోండి, మీరు ఎష్టన్నా కట్టుకోండి. ఈ ఫెసిలిటీ ఇచ్చినాం మనం. ఇట్లా మీరు జాబ్లు ఇస్తేనేమో మా నోటిఫికేషన్లు జాబ్ ఇచ్చిందని అంటాడు. ఊరికి వీని నోటిఫికేషన్లు మనం ఎందుకు జాబ్ ఇస్తాము, నోటిఫికేషన్ లేలే పాడేయలే, ఆ పెండింగ్ పెట్టి అట్లా ఉన్నారు, అట్లా ఏది దాన్ని లెవెల్. సరే అవి వేసినాం మేము 56,000 ఉద్యోగాలు వేసినాం. ఇప్పుడు 5 లక్షల రూపాయలు ఎవరైతే ప్రిపేర్ అయ్యేటోళ్ళకి అనేది ఒక, అది కూడా ఆర్థిక అంశమే. కొంచెం ఆర్థిక అంశాలతో కూడుకొని ఉన్నాయి, స్లో అవుతున్న మాట వాస్తవం. అది ఈ ఆర్థిక సంవత్సరం నుంచి వాటిని బూస్టప్ చేసి ఇప్పుడు మనం ఎంత 33 జిల్లాల్లో, 33 నియోజకవర్గాల్లో మనము ఇంటర్నేషనల్ స్కూల్స్కు శాంక్షన్స్ ఇచ్చినాం 200 కోట్లతో. ఏంటిది అది ఒక 2,000 స్టూడెంట్స్ గురుకులాలను మించింది అది. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండే స్కూల్స్ను స్టార్ట్ చేసినాం.